23 rupees per piece.
Per piece.
ఎన్ని వస్తాయండి ఇందులో? డిజిటల్ ప్రింట్లో శారీసే కాదండి, blouses కూడా వచ్చేసాయి. జార్జెట్ కాంబినేషన్తో మీకు ఇలా 1 మీటర్ వరకు వచ్చేస్తుందండి. హెవీ సీక్వెన్స్ కాన్సెప్ట్
ఈ పోచంపల్లి డిజైన్ కూడా వస్తాయి దాంట్లో మిక్స్.
చూడొచ్చు. ఇది కూడా 1 మీటర్ పీస్ వచ్చేస్తుంది.
1 మీటర్ పీస్ ఉంటుంది. ఈ బనారస్ మోడల్స్ ఇవి.
బెనారసా? ఓకే, రా సిల్క్ అండి, మీకు చాలా బాగుంది. ఎన్ని మీటర్స్ వస్తాయి తాను?
12, 14, 16 మీటర్ ఉంటుంది ఇది.
ఓకే, లైనింగ్లో 5 5 పీసెస్ ఇస్తాయి.
చాలా మంచి క్వాలిటీ ఉంటుంది ఇది.
అంటే చిన్న ఫాలో, పెద్ద ఫాలో, అట్లా లక్ష్మీ బ్రాండ్ కంపెనీది అనమాట.
ఫెస్టివల్ ఉంది కదా, గ్రీన్, మెరూన్, రెడ్, రాణి పింక్, కొన్ని కలర్ ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు.
అవును, ఓకే ఓకే, చాలా బాగుంది క్వాలిటీ.
సూపర్ ఉంటుంది. దాంట్లో కూడా 2-3 రకాలు ఉంది. కాటన్ టవర్స్ ఉంటుంది దాంట్లో కూడా. అది 12 మీటర్ వస్తుంది. ఇది మీటర్ 12 మీటర్ వస్తుంది.
12 మీటర్స్ ఉంటుందా?
లుంగిల్లో 2 మీటర్స్ రెండు ఉంటుంది మేడం దాంట్లో కూడా.
ఓకే, పాప్లైనా?
ఇది పాప్లిన్ పెట్టికోట్ ఉంటుంది మేడం. ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది ఇది.
ఓకే, పైపింగ్ కూడా వస్తుందండి. 120 rupees only. Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ M.H.TEXTILES దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మ్యాచింగ్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయండి. Sari petticoats, blouse pieces, linings and అలాగే linings లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. blouse pieces లో ఆల్ వెరైటీస్ ఉంటాయి, nighties ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్లీ హోల్సేల్ అండి. మనకి వీళ్ళు వచ్చేసరికి 30 years above ఈ ఫీల్డ్లో అనేది ఉన్నారనమాట. అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్ అండి సార్ కూడా. బెస్ట్ క్వాలిటీ అండ్ ప్రైజెస్ అనేది అందిస్తారు. అలాగే అడ్రస్ కూడా వచ్చేసరికి మీరు మదీనా సర్కిల్ తెలుసు కదా, అక్కడ నుంచి రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ ఉంటుందండి. పెట్రోల్ బంక్ ని ఆనుకొని సందు ఉంటుంది అనమాట, లైన్ ఉంటుంది. ఆ లైన్ లోకి మీకు ఎంట్రన్స్ ఇట్లా స్ట్రైట్ గా వచ్చేస్తుంటే M.H.TEXTILES అనే బోర్డు కూడా కనిపిస్తుంది. మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ బిల్ చేయాలి. ఇప్పుడు మనతో పాటు M.H.TEXTILES దగ్గర నుంచి సార్ ఉన్నారు.
శ్రావణ మాసంలో కొత్త స్టాక్ వచ్చింది నా దగ్గర.
ఓకే
బ్లౌజ్ పీస్లో ఎస్పెషల్లీ ఫ్యాన్సీలో కొత్త కలర్స్ వచ్చింది. ఇంకా శ్రావణ మాసంలో పూజ గురించి చాలామంది red blouse, green blouse, white తీసుకుంటారు. దానిలో కూడా చాలా వెరైటీస్ ఉంది.
ఓకే,
ఇంకా రేట్ కూడా నా దగ్గర రీజనబుల్ ఉంది, ఫిక్స్ రేట్ ఉంది.
అంటే చాలా మంది అడుగుతారు కదండి, మేము వీడియోలో చూపించిన రేట్స్ షాప్కి వచ్చినాక కూడా ఇస్తారా అని అడుగుతారు. వీడియోలో తీసుకున్నా, షాప్కి వచ్చినా, ఆన్లైన్లో పర్చేస్ చేసినా అన్నీ అవే ప్రైజెస్ ఉంటాయి.
ఇంకా లైనింగ్ గురించి కూడా లైనింగ్లో నా దగ్గర especially 7 variety to 9 varieties ఉంది. పెట్టికోట్స్ కూడా 7 to 9 varieties ఉంది. ఎస్పెషల్ హైదరాబాద్లో ఎన్ని వెరైటీస్ ఎవరి దగ్గర దొరకవు. ఇంకా ఆల్ ఐటెంలో ఇప్పుడు సీజన్ కాబట్టి సీజన్కి చూసి ఫుల్ స్టాక్ వచ్చింది.
Okay sir, okay sir, thank you sir, thank you.
Welcome.
Okay అన్న, ఈరోజు ఫస్ట్ blouse pieces నుంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. ఎందుకంటే చాలా మంది blouse pieces గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు అండ్ అలాగే అడుగుతున్నారండి కలెక్షన్. ఓకే అన్న, blouse pieces నార్మల్గా అయితే మీ అందరికీ తెలిసిందే, ప్లెయిన్ అని, రూబీ అని, linings ఇట్లా ఉంటాయి. అవి స్టార్టింగ్ ఎంత అన్నా అవి దాంట్లో?
అవి 13 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
13 రూపాయల నుంచి. ఈ రోజు వీడియోలో అయితే కొత్తగా వచ్చిన కలెక్షన్ మీకు శ్రావణ మాసం కలెక్షన్ చూపిస్తున్నారు. ఓకేనా?
ఇవి 23 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది madam.
23 rupees per piece.
Per piece 20 పీస్ వస్తుంది మేడం.
ఎన్ని వస్తాయండి ఇందులో? 20 పీస్ బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలండి, సింగిల్స్ ఇయ్యరు, bag bag fixed prices.
single
ఇందులో కలర్ మ్యాచింగ్ వద్దు అనుకుంటే బ్లాక్ కూడా ఉంటుంది.
బ్లాక్ కూడా ఉంటుంది.
ఇది కూడా, ఇది 30 రూపీసా?
బ్లాక్ మీద గోల్డ్ ప్రింట్ ఉంటుంది. 30 రూపీస్ ఇవి.
ఇదైతే 30 రూపీస్ పడుతుంది. 20 పీసెస్ వస్తాయి ఇట్లా.
ఇవి దాంట్లో చాలా రకాలు వచ్చినాయి మేడం. ఇప్పుడు చూడు, ఈ బ్లాక్ ఉంది మొత్తం ప్రింట్ మీదే.
ఓకే, ఆ ప్రింట్ మీదే మనకి వీవింగ్ కూడా వచ్చిందండి. ఇక్కడ మీరు దగ్గర నుంచి చూస్తే ఇందులో వీవింగ్ అనిపిస్తుంది.
ఈ కలర్ ఉంటుంది దాంట్లో, సూపర్ చార్ట్ ఉంటుంది మేడం.
ఆహా, కలర్ చార్ట్ కావాలంటే కలరు చార్ట్, లేదు అనుకుంటే ఇట్లా ఎస్పెషల్లీ బ్లాక్ కూడా తీసుకోవచ్చు. మరి కాస్ట్ అనేది?
బ్లాక్ కూడా ఈ 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు ఉంటుంది మేడం.
ఓకే,
ఈ కొత్త మోడల్ వచ్చినాయి చూడండి మేడం. ఇప్పుడు చెప్తున్నా ఫస్ట్
డిజిటలా?
డిజిటల్
డిజిటల్ ప్రింట్లో శారీసే కాదండి, blouses కూడా వచ్చేసాయి
25 పీస్ పౌచ్ వస్తుంది మేడం. ఇది హ్యాండ్ బ్యాగ్ నుంచి వస్తుంది ఎట్లా.
ఇట్లా. ఓకే,
ఇది మొత్తం కలర్ ఉంటుంది.
కలర్ చార్ట్, డిజిటల్ ప్రింట్ అన్న 1 మీటరా లేకపోతే 1 మీటర్ ఉంటుంది.
చాలా మంది 1 మీటర్ ఉంటుంది మేడం.
ఓకే, ఇది కాస్ట్ ఎట్లా పడుతుంది మరి?
సేమ్ ఉంటుంది మేడం, 80 రూపాయలు ఉంటుంది కాస్ట్.
80 రూపీస్. ఇవన్నీ డిజైన్స్ అన్న డిజిటల్లో డిజైన్స్ అండి మొత్తం కూడా చూడొచ్చు.
అవును, డిజైన్స్ ఉంటుంది ఇవి అన్నీ.
మీకు ఇట్లా డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉండే. 25 పీసెస్ బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
అవును, ఇంకొక మోడల్ ఉంది దాంట్లో
ఇది ఇంకొక మోడల్ అండి, చూసినా కదా మీకు జార్జెట్ కాంబినేషన్తో మీకు ఇలా 1 మీటర్ వరకు వచ్చేస్తుంది అండి, హెవీ సీక్వెన్స్ కాన్సెప్ట్లో.
12 పీస్ వస్తుంది అది, 1 మీటర్.
12 పీసా? ఓకే అన్న, మరి దీని కాస్ట్
ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది మేడం, చాలా 85 రూపాయలు ఉంటుంది అది.
అంతే. ఓకే,
ఇది చాలా రకాలు ఉంది మేడం. ఇవి దాంట్లో రేట్స్ చాలా తక్కువ ఉంటుంది మా దగ్గర. ఈ కాటన్ ప్రింట్ ఉంది, ఈ పోచంపల్లి డిజైన్ కూడా వస్తాయి దాంట్లో మిక్స్ అన్నీ ఇవే ఉంది చూడండి.
కాటన్ మీద ప్రింట్. ఓకే ఓకే,
ఈ సైడ్ ఆ బ్లాక్ మోడల్స్ ఉంటుంది.
వచ్చేసరికి మనకి నెట్ అండి, సూపర్ నెట్ మీద ఇట్లా మంచిగా చికెన్ వర్క్ కాంబినేషన్లో వస్తుంటది చూడొచ్చు. ఇది కూడా 1 మీటర్ పీస్ వచ్చేస్తుంది.
1 మీటర్ పీస్ ఉంటుంది.
ఎస్పెషల్లీ వైట్ కావాలంటే వైట్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి.
బ్లాక్
ఇది కాస్ట్ వచ్చేసరికి మీకు అంతేనండి.
70 రూపీస్ ఉంటుంది మేడం, 70 రూపాయలు.
ఓకే, కలర్సా?
దాంట్లో కలర్స్
ఇది కూడా సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ ఉంటుంది.
సేమ్ కాస్ట్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఇలా తీసుకోవచ్చు. ఓకేనా.
చాలా మోడల్స్ ఉన్నాయి మేడం, 20 నుంచి 30 మోడల్స్ ఉంటుంది.
ఇంకా డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. దాంట్లో డిజైన్స్ కావాలన్నా ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్.
ఈ బనారస్ మోడల్స్ ఉంది చూడండి.
ఎస్పెషల్లీ మీకు ఇందాక వైట్ చూపించాం, బ్లాక్ ఉంటుంది ఇట్లా 70 రూపీస్ అండి ఇందులో. ఓకే అండి.
ఈ బనారస్ మోడల్స్ ఇవి.
బెనారసా? ఓకే,
ఇది 10 పీస్ పౌచ్ ఉంటుంది. ఇది 55 రూపాయలు price, 55 rupees, 1 metre ఉంటుంది మేడం.
10 పీస్ బ్యాగ్ వచ్చేస్తుంది, 55 rupees only. ఓకే, సో నెక్స్ట్ అన్న ఇది రా సిల్కా?
ఆ రా సిల్క్ ఉంటుంది, టిష్యూ వర్క్ మీదే ఉంటుంది ఇది.
ఓకే, రా సిల్క్ అండి, మీకు చాలా బాగుంటుంది, హెవీ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
అవును,
కాస్ట్ అన్న మరి ఇది ఎన్ని పీసెస్ వస్తాయి, కాస్ట్ ఎట్లా పడుతుంది?
10 పీస్ ఉంటుంది మేడం, 80 రూపాయలు కాస్ట్ ఉంటుంది.
80 రూపీస్ కాస్ట్ పడుతుంది. ఇందులోనే మీకు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ మీద మీకు మిర్రర్ వర్క్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఇందులో ఎన్ని పీసెస్ అన్న?
10 పీస్ ఉంటుంది మేడం.
10 పీసెసా? ఓకే.
1 మీటర్ ఉంటుంది. ఇది కూడా blouse
ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి, వెరైటీస్ ఇక్కడ అన్ని చూడొచ్చు మనకి తాన్స్లో కానీ బెనారసీ కాన్సెప్ట్లో ఇవన్నీ అవేనండి. మీకు డిజైన్స్ అయితే కనుక చూడండి, ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి, జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తున్నారు.
జైకాట్ మీద
జకాట్ మీద ఈ కాస్ట్ అన్న?
70 రూపాయలు ఉంటుంది, 72 రూపాయలు ఉంటుంది.
ఓకే, స్పెషల్ రెడ్ శ్రావణ మాసంకి అడుగుతారు కదండి, గ్రీన్ రెడ్ అని చెప్పేసి ఇట్లా.
స్పెషల్ రేట్ ఉంది ఇది. అవును ఉంది.
ఓకే,
దాని సిల్వర్ బ్లాక్ కూడా ఉంటుంది.
ఇవన్నీ 1 మీటర్స్ అండి, 1 మీటర్ పీస్.
అన్నీ 1 మీటర్.
ఆహా, ఓకే, బెనారసీలోనే బుటీ blouses.
Silver black special.
Okay, విడిగా తాన్స్లో కావాలి అంటే కూడా blouse pieces ఇవి కూడా పట్టు తాన్.
పట్టు దాని సిల్క్
ఇది తాన్ తాన్ తీసుకోవాలి కదా, ఎన్ని మీటర్స్ వస్తాయి తాను?
తాను తీసుకోవాలి. 12, 14, 16 మీటర్ ఉంటుంది ఇది.
ఓకే, ఇది మీటర్ పరంగా ఎంత పడుతుంది అన్న?
ఈ దాంట్లో 3 రకాలు ఉంది మేడం మా దగ్గర.
ఓకే,
36 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, 36 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, 52 వరకే ఉంది.
36 రూపీస్ నుంచి.
ఇవి పట్టు షేడ్స్ ఉంటుంది అన్ని.
ఓకే ఓకే, ఇవన్నీ మీకు కలర్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్స్ వెరైటీస్ ఉన్నాయి. 36 రూపీస్ నుంచి 52 రూపీస్ వరకు కూడా మీకు 3 క్వాలిటీస్ అనేవి ఉన్నాయి పట్టు సిల్క్లో, తాన్లో, ఫ్యాబ్రిక్లో. ఓకే అన్న, మరి ఇక్కడ మనకి linings, blouse pieces ఉంటాయి ఈ సెక్షన్లో.
అవును, మొత్తం ఈ సెక్షన్ మొత్తం lining blouse piece 80 centimetre 1 metre 13 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
okay, 13 రూపీస్ నుంచి.
30 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
ఇప్పుడు ఈ విడిగా కలర్కు 5 5 పీస్ కూడా ఇస్తాం మేము లైనింగ్లో
ఆహా, ఓకే, లైనింగ్లో 5 5 పీసెస్ ఇస్తారు.
కలర్.
కలర్స్ అయితే చూడొచ్చండి, అసలు ఇదంతా కూడా కలర్ చార్ట్, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. మీకు లైట్ డార్క్ షేడ్స్ అని చాలా కలర్ చార్టే ఉంది. అంటే ఈచ్ వన్ కలర్కి 5 5 పీసెస్ తీసుకోవచ్చు. ఒకవేళ కస్టమర్ అన్నా ఇన్ కేస్ ఎవరికన్నా మిక్స్డ్గా కలర్స్ తీసుకుంటామంటే అలా కూడా ఉంటుందా?
అదే కూడా ఉంటుంది మేడం. మిక్సింగ్లో 2 చార్ట్ వస్తుంది. ఏబి చూడండి, 100 పీస్ వస్తుంది.
ఆహా, ఇలా తీసుకోవాలి.
ఏబి, బి ఒకటి, ఏ ఒకటి, 100 కలర్స్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే,
ఇప్పుడు స్పెషల్లో ఎక్కువ నడుస్తుంది. ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కదా, గ్రీన్, మెరూన్, రెడ్, రాణి పింక్, కొన్ని కలర్ ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు పూజ కోసం.
అవును. ఓకే ఓకే, ఇవి కాస్ట్ అన్నా మరి?
అదే 13 రూపాయల నుంచి ఉంది మేడం అదే.
13 రూపీస్ నుంచి. ఓకే అండి.
ఇంకొకటి దాంట్లో ఇవి 80 సెంటీమీటర్ అయింది, దాంట్లో 1 మీటర్ ముక్కలు ఉంటుంది.
ఓకే,
1 మీటర్లో 24 రూపీస్, 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ క్వాలిటీ.
20. ఓకే అండి, ఇవి మీకు ఒక్కొక్క బండల్కి వచ్చేసరికి 50 పీసెస్ వస్తాయండి.
దాంట్లో కూడా 50 పీస్ వస్తుంది. దాంట్లో కూడా అవి 100 కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. ఏబి జాకెట్ పీస్ మీదే అరవింద్ ఉంటుంది మా దగ్గర ఒరిజినల్ Blouse piece, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, 2x2.
blouse pieces. okay,
దాంట్లో ఏముంది అంటే సింగిల్ పీస్ సింగిల్ కవర్ వస్తుంది దానికి,
ఆహా, విడివిడిగా సింగిల్ సింగిల్ ప్యాకింగ్ లాగా వస్తుంటుంది, కానీ మీకైతే బండల్ తీసుకోవాలి.
సింగిల్ సింగిల్ కవర్ వస్తుంది.
ప్యాకింగ్ అయితే మాత్రం ఇట్లా వస్తుంటుంది.
ఆ బండల్ 50 పీస్ బండల్ వస్తుంది మేడం.
ఓకే, బాగుంది. ఓకే అన్న, మరి ఇది ఎట్లా పడుతుంది?
ఇది చాలా తక్కువ ఉంటుంది madam rate.
Okay,
46 rupees నుంచి స్టార్ట్ అవుతుంది, 46, 48 ఉంటుంది. ఇంకొకటి రూబీ వస్తుంది దాంట్లో, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది రూబీ.
రూబీనా? ఓకే, 50 పీసెసా?
50 పీసెస్ దాంట్లో 1 మీటర్ కూడా వస్తుంది, 80 సెంటీమీటర్ కూడా వస్తుంది.
ఓకే,
దాంట్లో special colours red, white, మెరూన్, గ్రీన్ కూడా ఉంటుంది దాంట్లో, గ్రీన్ బ్లాక్ కూడా ఉంటుంది.
white. ఓకే ఓకే అన్న.
ఇవి అన్ని బ్లౌజ్ పీస్ సెక్షన్ ఉంది మేడం. అదే 1 మీటర్ ముక్కలు ఉంది. ఇవి
blouse pieces ఎంత రేట్ నుంచి ఎంత రేట్ వరకు ఉంటాయన్న?
blouse piece 24 నుంచి వరకు 14 వరకే ఉంది మా దగ్గర.
24 రూపీస్ నుంచి 114 వరకు.
అవును.
ఓకే, ప్లెయిన్లో కానీ డిజిటల్ కానీ work blouse కానీ ఇట్లా చాలా రకాలు ఉంటాయి బ్లౌజ్ పీసెస్లో కూడా. ఓకే అన్న.
ఇంకొక థాన్ ఉంటుంది మేడం ఇటు సైడ్.
blouse pieces తాన్స్లో అంటారు కదా.
blouse piece than ఉంది.
ఓకే ఓకే,
అవును, ఇవి చూడండి థాన్స్ ఉంటుంది మేడం. 12 మీటర్ వస్తుంది ఇది, మీటర్ 12 మీటర్ వస్తుంది.
12 మీటర్స్ ఉంటుందా? ఓకే,
చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
మరి ఎట్లా పడుతుంది అన్న ఇది?
66 రూపీస్ పడుతుంది మేడం, రూపాయలు పడుతుంది.
66 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. జస్ట్ వీడియో కోసం అయితే శాంపిల్ గానే చూపిస్తున్నాం మీకు.
ఇది పట్టు షేడ్స్ కూడా వస్తుంది దాంట్లో, పట్టు చార్ట్స్, పట్టు షేడ్స్ కూడా వస్తుంది.
పట్టు షేడ్స్ కూడా ఉంటాయి. ఓకే
ఇవి స్పెషల్ కలర్ ఇట్లా బండల్ కూడా వస్తుంది, 5 5 piece, 10 10 piece.
okay. So next falls అండి, saree falls అన్నమాట. ఇందులో మీకు ఫాల్స్ లో చిన్న సైజు పెద్ద సైజు ఉంటాయి కదన్నా?
అవును, లక్ష్మీ బ్రాండ్ ఉంటుంది మేడం ఇది, ఒరిజినల్ లక్ష్మీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయండి?
ఇవి మీడియం సైజ్ ఉంటుంది. ఇది 12 పీస్ అటు ఉంటుంది మేడం. ఇది డజన్ లెక్కనే వస్తుంది.
12 piece సెట్టా?
అవి అన్ని లైట్ కలర్ చార్ట్ ఉంది, ఫ్రూట్ చార్ట్.
ఓకే,
ఇప్పుడు ఆ విడిగా విడిగా కావాలంటే 10 డజన్ ఇట్లా బండల్ ఉంటుంది.
10 డజన్సా బండల్?
విడిగా ఇవ్వం మేము, ఇది 10 డజన్ వస్తుంది సెట్.
ఓకే,
ఎట్లా హోల్సేల్ మీదే ఇవి తీసుకోవాలి, డజన్ డజన్ కలర్కి 12 రూపీస్ ఒక కలర్కి.
మీకు డజన్ డజన్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదు అన్నీ కలిపి కావాలి అంటే అట్లా బండల్గా కూడా తీసుకోవచ్చు.
10 డజన్ తీసుకోవచ్చు మీరు.
ఇందులో మనకి ఫాల్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది, ఎండింగ్ ప్రైస్?
120 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, 100 డజన్
డజనా? డజన్ 120 రూపీస్ నుంచి.
స్టార్ట్ ఉంది, 165 వరకు.
ఓకే
ఇంకొక రకాలు ఉంది ఫాల్ మీద, నయాగ్రా పేరు మీద ఉంటుంది ఇది, మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే, Niagara.
లక్ష్మీతోని కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే,
దాంట్లో కూడా కలర్ చాలా ఉంటుంది, 200 కలర్ ఉంటుంది.
12 12 పీసెస్ వస్తాయి.
అవును,
ఇన్ కేసు కస్టమర్ ఇట్లా వద్దు మాకు అంటే సింగిల్ కలర్లో 10 డజన్లు, ఓకే, అట్లా తీసుకోవచ్చండి.
10 డజన్. అవును, 10 డజన్ వస్తుంది.
ఓకే అన్న.
కాటన్ లైనింగ్ ఉంది, సీక్రెట్ పేరు ఉంటుంది మా కాటన్ లైనింగ్ పేరు సీక్రెట్ ఉంది.
కాటన్ లైనింగా? ఆహా, లైనింగ్ పేరే సీక్రెటా?
అవునండి మేడం, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది ఇది, సీక్రెట్ ఉంది అదే.
ఓకే ఓకే, సో సీక్రెట్ అండి, చూడొచ్చు ఇట్లా.
రేట్ కూడా అవి చాలా తక్కువ ఉంటుంది ఇదే. స్టార్టింగ్ ప్రైస్ అంటే మా దగ్గర 18 రూపాయల నుంచి ఉంది lining, 48 rupees నుంచి ఉంది వరకే.
Lining per metre 48 వరకు ఉంటుందంటండి. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే ఇట్లా మనకి టోటల్గా తాన్ తాన్ తీసుకోవాలి. ఎన్ని మీటర్స్ వస్తాయి ఇందులో మీకు ఇవన్నీ కలర్స్ కాటన్లో కదన్నా?
20 మీటర్ తాను ఉంటుంది. దాంట్లో ఈ కలర్స్ చూడండి, అది లైట్ చార్ట్స్ కాటన్ మీద ప్యూర్ cotton ఉంటుంది ఇది.
Okay, pure cotton. Okay, next ఏం కలెక్షన్ ఉంటుంది ఈ సెక్షన్లో?
ఈ సెక్షన్ మీద ఫస్ట్ ఇది ఫాల్ చేస్తే అయిపోతుంది మేడం. పెద్ద ఫాల్స్ ఉంటుంది ఇది చాలా.
ఆహా, ఓకే, అంటే ఫాల్స్లో సైజెస్ కూడా ఉంటాయని చెప్పాం కదండి, చిన్న ఫాల్ పెద్ద ఫాల్ అట్లా లక్ష్మీ బ్రాండ్ కంపెనీది అనమాట. ఎన్ని పీసెస్ వస్తాయి సార్ దీంట్లో?
12 madam same.
12 pieces. ఇదిగోండి బిగ్ సైజ్ వస్తుంది.
కాస్టా 180 రూపాయలు ఉంటుంది మేడం డజన్.
డజను 180 రూపీస్ అండి. 12 pieces 180 rupees. Colours designs varieties అయితే చూడొచ్చు. మీకు almost light and dark colours అన్ని కలర్ చార్ట్స్ ఉంటాయి.
చాలా ఉంటుంది madam ఇది colour. పట్టు
12 pieces just only 180 rupees అండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి పెద్ద సైజ్ లక్ష్మీ ఫాల్స్లో, small size, very small size.
చిన్న size, small size.
Okay
దాంట్లో కూడా కలర్స్ ఉంటుంది, ఈ కలర్స్ ఉంది.
ఓకే,
ఈ సెక్షన్లో ఇంకో క్వాలిటీ ఉంది మేడం, చాలా నడుస్తుంది ఇప్పుడు.
ఈ దాంట్లో ఏముందంటే కాటన్ పాలిస్టర్ మిక్స్ క్వాలిటీ ఉంది.
ఆహా, మిక్స్డ్ కాటన్ మిక్స్ అంటారు కదండి అట్లా.
అవును, ఇవి బాగా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే ఓకే.
రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇవి
20 మీటర్స్ వస్తుందా తాను?
20 మీటర్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా ఉంది మా దగ్గర.
ఓకే
200 పైన కలర్స్ ఉంటుంది. ఇప్పుడు బాగా సేల్ అయిపోతుంది ఇదే ఈ క్వాలిటీలో.
ఓకే.
ఇంకొకటి ఉంది ఈ దాంట్లో పాప్లిన్ ఉంది మేడం, మీ దగ్గర పాప్లిన్ క్లాత్ ఉంది.
పాప్ లైనా?
పేటికెట్ క్లాత్ చెప్తాం కదా, ఈ పాప్లిన్ క్లాత్ ఉంది,
ఓకే. అచ్చా, ఓకే, చాలా బాగుంది క్వాలిటీ.
సూపర్ ఉంటుంది. దాంట్లో కూడా 2-3 రకాలు ఉంది ఈ పాప్లిన్లో.
ఓకే.
ఇవి కలర్స్ ఉంది అన్ని.
కలర్సా? ఎన్ని మీటర్స్ వస్తాయి?
24 వస్తుంది మేడం, ఇది 24 మీటర్ ఉంటుంది.
24 మీటర్స్ వస్తాయి తాన్లో. ఓకే. మీకు అసలు లైనింగ్స్లో కానీ మనకి ఇట్లా తాన్స్లో కానీ స్టార్టింగ్ ఎంత నుంచి ఉండి మనకి ప్రైస్ రేంజ్ అనేది 18 రూపీస్ టు అప్ టు ఎంత వరకు?
18 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, 48 వరకే ఉంది. 48 రూపీస్ వరకే ఉంటుంది.
48 రూపీస్ వరకు పర్ మీటర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వేరే సెక్షన్లోకి వచ్చేసాము. ఈ సెక్షన్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయన్న?
ఈ సెక్షన్లో 4-5 వెరైటీస్ ఉంది మేడం. ఫస్ట్ కాటన్ నుంచి స్టార్ట్ చేద్దామా?
Cotton linings.
Cotton linings ఇది దాని మీద ఉంటుంది.
ఓకే.
పేరు 2.0 వస్తుంది దాన్ని.
2.0, మన రోబో 2.0 లాగా <laughs> లైనింగ్స్లో కూడా 2.0 అంటే క్వాలిటీ పరంగా. ఓకే అన్న.
ప్యూర్ కాటన్ ఉంటుంది ఇదే.
ఓకే.
రేట్స్ కూడా చాలా తక్కువ ఉంది. రాయపూర్ కంపెనీదే ఉంటుంది ఇదే.
అచ్చా, ఓకే. ఎన్ని మీటర్స్ అన్న?
20 మీటర్ ఉంటుంది. దాంట్లో 10 మీటర్స్ కూడా దొరుకుతుంది కావాలంటే.
20 మీటర్.
10 మీటర్ థాన్ కూడా ఇస్తున్నాం దాంట్లో.
ఆహా, ఓకే.
ఇప్పుడు కస్టమర్ డిమాండ్ ఉంది 10 మీటర్.
10 మీటర్స్ కావాలంటే 10 మీటర్స్ తీసుకోవచ్చు, 20 మీటర్ తాను కావాలంటే 20 మీటర్ అయితే తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు కలర్ చార్ట్ క్యాటలాగ్ ఉంటుంది కదన్నా?
అవును మేడం, ఇవే ఉంది చూడండి.
ఓకే.
ఇది M.H.TEXTILES ఉంటుంది.
నియర్లీ ఇక్కడ మనకి వన్ కలర్ దగ్గర నుంచి ఇక్కడ చూడండి, డార్క్ లైట్, మనకి ఒకటే కలర్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయి ఇక్కడ నుంచి చూడొచ్చండి. 100 to 300 colours ఉన్నాయండి. లైనింగ్స్ కానీ శారీ పెట్టి కోట్స్లో కానీ చాలా కలర్స్ ఉంటాయి, కలర్ షేడ్స్ ఉంటాయి. మీకు ఇన్ కేస్ కావాలి అంటే వాట్సాప్లో కూడా ఇది క్యాటలాగ్ పెట్టేస్తారు, దాంట్లో సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఈ దాంట్లో లేని కలర్ కూడా వస్తుంది.
ఓకే
కొత్త కొత్త చార్ట్స్ రెడీ చేపిస్తాం మేమే.
ఓకే.
అవి ఇప్పుడు నడుస్తుంది, ఆ కలర్స్ కూడా తెప్పిస్తాం మేడం.
అచ్చా, ఓకే అండి.
ఈ దాంట్లో ఇంకా క్యాంబ్రిక్ కూడా ఉంటుంది మేడం.
క్యామ్రికా?
వైట్ డైమండ్ పేరు వస్తుంది దానిది.
ఓకే, ఇక్కడ చూడొచ్చండి cambric.
White diamond పేరు వస్తుంది. M.H TEXTILE మాది Own branding.
Okay, white own branding. Okay అన్న.
చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. క్యాంబ్రిక్ ఉంటుంది. ఇది
ఇది కూడా 20 మీటర్స్.
20 మీటర్ వస్తుంది. దాంట్లో 10 మీటర్ కూడా ఇస్తాం కావాలంటే.
ఓకే అండి. అండ్ రేంజ్ అయితే అన్న చెప్పారు కదండి, మీటర్ మీకు 18 రూపీస్ నుంచి మీటరు 48 రూపీస్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇవి మొత్తం కలర్ రేంజ్ ఉంది దానిది. Back side white, yellow, greens.
okay. Green, orange ఇట్లా కలర్ రేంజ్ అండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూపించాం కదా మీకు. మరి నెక్స్ట్ క్రేపా?
నెక్స్ట్ క్రేప్ ఉంటుంది మేడం ఇక్కడ. క్రేప్ లైనింగ్, అవును, మంచి క్వాలిటీ ఉంటుంది క్రేప్.
ఓకే ఓకే ఓకే.
సాయిల్ కంపెనీది ఉంటుంది.
సో కొంచెం కస్టమర్స్ కూడా బాగా ఎక్కువ ఉన్నారండి, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా కూడా వస్తుంది.
దాని
మేము ట్రై చేస్తున్నాం గట్టిగానే చెప్పడానికి. ఇవన్నీ మీకు క్రేప్లో అన్న ఇందులో మీటర్స్ పరంగా తాను ఇట్లా తీసుకోవాలి కదా, 20 మీటర్స్ తానే వస్తుందా?
20 మీటర్ థానే వస్తుంది మేడం. 20 మీటర్ థానే వస్తుంది.
ఓకే.
ప్రైస్ కూడా చాలా తక్కువ చేసినాం ఇప్పుడు.
ఇప్పుడు కస్టమర్ వస్తే చెప్తాం, సర్ప్రైజ్ ఉంది అది.
అవునా, సర్ప్రైజ్ ప్రైస్ ఉందంట దీంట్లో అయితే. క్రేప్లో
ఇంకొక సాటిన్ ఉంది మేడం.
సాటినా?
సాటిన్ చాలా మంచిగా ఉంటుంది కలర్ సాటిన్లో, ఇంగ్లీష్ కలర్ షర్ట్.
అవును, చాలా బాగుంటాయి. కలర్ చార్ట్ అయితే బ్యూటిఫుల్ అండి. ఇందులో మీకు లైట్ అండ్ డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇది కూడా 20 మీటర్స్ అండి.
20 మీటర్ వస్తుంది. 10 కావాలంటే కట్ చేసి ఇస్తాం, కట్ చేసేస్తాం.
10 మీటర్స్ కావాలని కూడా ఇచ్చేస్తారా? ఓకే. సో ఇది ఇప్పుడు ఇంకో సెక్షన్ కదా సార్, ఈ సెక్షన్లో ఏం వెరైటీస్ ఉన్నాయి?
అవునండి మేడం. ఇది దాంట్లో చాలా వెరైటీస్ ఉంది మేడం. ఇది ఫస్ట్ అంటే చాలా హైలైట్ ఐటమ్ ఉంటుంది, hitech, life is beautiful.
Hitech. ఆహా, ఓకే. మంచి క్యాప్షన్స్ పెట్టారండి. 2.0 hitech, life is beautiful ఇట్లా.
Hitech అంటే చాలా పవర్ఫుల్ రాయపూర్ కంపెనీ ఉంటుంది.
ఓకే. ఇది అంటే ఇది blouse pieces కా లేకపోతే linings కా?
లైనింగ్ కోసం మేడం ఇది.
linings కా?
ఇది మొత్తం సెక్షన్ హైటెక్ తోని ఫేమస్ చాలా.
ఓకే
ఇది చాలా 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 కలర్స్ ఉంటాయి దాంట్లో.
ఓకే. కలర్ చార్ట్ అయితే చూపించాం కదండి మీకు. ఆల్మోస్ట్ అన్నిట్లో మీకు నియర్లీ 200 కలర్స్, 250, 300 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కలర్ చార్ట్. మీకు రేంజ్ కూడా చెప్పేసాం, మీటర్ 18 రూపీస్ నుంచి 48 రూపీస్ వరకు పర్ మీటర్లో ఉంది.
10 48 రూపీస్ వరకు ఉంటుంది. దాంట్లో 10 మీటర్ ఆప్షన్ కూడా ఉంది మేడం, 10 మీటర్స్.
10 మీటర్స్ ఆప్షనా? ఓకే అన్న.
అవునండి.
పైపింగ్స్ కండి, ఇట్లా టిష్యూ క్లాత్స్ అన్నమాట.
దాంట్లో కూడా 2-3 రకాలు ఉంది మేడం, 2-3 వెరైటీస్ ఉంది.
ఇదిగోండి ఇట్లా. ఓకే, కలర్స్ ఉన్నాయి, ఇట్లా మీకు వెరైటీస్ ఉన్నాయి, అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది.
పీసెస్ ఆప్షన్ కూడా ఉంది, పీసెస్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఆహా, ఇట్లా మీకు ఒకటే కలర్ వస్తుంది వద్దు అనుకుంటే ఇట్లా పీసెస్గా కూడా తీసుకోవచ్చు విడివిడిగా.
సారీ,
ఓకే అన్న. ఇది ఎట్లా మరి మీటర్ కాస్ట్?
దాంట్లో 80 సెంటీమీటర్ ఉంటుంది, 1 మీటర్ కూడా ఉంటుంది. దాంట్లో ప్రైస్ వేరే వేరే ఉంటుంది.
ఓకే, 36 రూపీస్ నుంచి పర్ మీటర్ స్టార్ట్.
36 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది ఇది. అవును.
ఓకే అన్న.
ఈ సెక్షన్లో టవల్స్ ఉంటుంది, ఇక్కడ కాటన్ టవల్స్ ఉంటుంది.
టవల్స్ కూడా ఉంటాయా?
దాంట్లో కూడా అది 2 సైజ్ ఉంటుంది,
30 by 60 ఒకటి.
36, 72 క్వాలిటీస్, 3 క్వాలిటీస్ ఉంది.
ఓకే,
42 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది అది.
టవల్స్లోనా? ఓకే
ఈ లుంగిలు కూడా ఉంటుంది మా దగ్గర. లుంగిల్లో 2 మీటర్స్ రెండు ఉంటుంది మేడం. దాంట్లో కూడా ఈ 2 మీటర్ కట్ట ఉంది.
ఓకే, 2 మీటర్స్.
దాంట్లో కూడా 4-5 వెరైటీస్ ఉంటుంది టిష్యూలో.
ఓకే. ఇంకొకటి ఇది పట్టు అండి. ఇక్కడ పట్టు కూడా ప్యూర్ అన్న?
Pure pure madam.
Pure.
Rate కూడా చాలా తక్కువ ఉంది.
ఓకే, అవును.
కలర్స్ చూడండి మీరు ఎట్లా ఉంది, చాలా మంచి కలర్స్ ఉంటుంది.
ఓకే అన్న.
దాంట్లో ఇంకొక ఆప్షన్ ఉంది మేడం. దాంట్లో పీసెస్ కూడా ఉంటుంది,
ఆహా, అట్లా తాన్స్ వద్దు అనుకుంటే ఆల్ కలర్స్ లా పీసెస్ కూడా తీసుకోవచ్చు.
పీసెస్ కూడా. అవును అవును.
ఇవి ఎట్లా పడతాయి అన్న స్టార్టింగ్ అంటే పట్టులో?
80 27, 28 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయి ఇట్లా?
25 వస్తుంది మేడం.
25 పీసెసా? ఓకే ఓకే.
ఇది తక్కువ రేటుది పట్టు 25 పీస్ కట్ట వస్తుంది.
ఈ సెక్షన్లో మనకి ఏంటంటే పెట్టికోట్స్ ఉంటాయండి, శారీ పెట్టికోట్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ ఆఫ్ linings ఉంటాయి ఇట్లా అన్నమాట. శారీ పెట్టికోట్స్ సైజెస్ కూడా ఉంటాయా?
అవును madam, free size, XL size, XXL size.
Okay,
ఇది పాప్లిన్ పెట్టికోట్ ఉంటుంది మేడం. ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది.
పాప్లైనా?
ఇది చాలా మంచి క్వాలిటీ, పాప్లిన్ కలర్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే, అవును, Colour guarantee.
4 రకాలు ఉంది దాంట్లో, 4 వెరైటీస్, రేట్ సహాతోని, వేరే వేరే రేట్తో.
అచ్చా, 4 వెరైటీసా? ఓకే ఓకే అన్న.
ఇది అయితే మనకి ఎక్సెల్ సైజ్ అండి, ఫ్రీ సైజు ఎక్సెల్ సైజ్లో ఉంటుంది. ఇంకా డబుల్ ఎక్సెల్ సైజెస్లో కూడా ఉంటాయి. అందులో కూడా ఒక మోడల్ చూపిస్తున్నారు ఇప్పుడు అన్న డబుల్ ఎక్సెల్లో కూడా.
ఇవి ఎక్సెల్ సైజ్ మీద కలర్స్ చూడండి మేడం ఒక్కసారి.
ఇవన్నీ ఎక్సెల్ సైజ్లో కలర్. ఇప్పుడు ఇక్కడ 6 6 పీసెస్ ఉన్నాయి కదా, కస్టమర్ ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
దాంట్లో అదే కూడా చేసుకోవచ్చు. ఎట్లా ఉంటుంది మేడం మిక్సింగ్ కూడా మా దగ్గర చాలా ఎక్కువ పోతుంది, సేల్ అవుతుంది.
ఆహా, ఇట్లా మిక్స్డ్గా. ఓకే,
1000 పీస్ 500 పీస్ తీసుకుంటాం కస్టమర్.
అవును,
ఈ డబుల్ ఎక్సెల్ ఉంది మేడం.
డబుల్ ఎక్సెల్ సైజ్లో ఇది. ఓకే, ఇందులో రేంజ్ ఎలా ఉంటుందన్న మరి?
ఒక్కటే డబుల్ ఎక్సెల్ ఒకటే ఉంది మేడం, ఒక క్వాలిటీ ఉంది, కలర్ గ్యారంటీ ఉంటుంది దాంట్లో.
Double XL. ఓకే
దాంట్లో కూడా అవి కలర్స్ చాలా మంచిగా ఉంటుంది.
ఓకే,
సేమ్ ఎట్లాంటివి ఉంటుంది కలర్స్.
మరి ఈ రేంజ్ ఎట్లా ఉంటుంది కాస్టింగ్ పరంగా?
కాస్టింగ్ ఇప్పుడు పాప్లిన్ అంటే నీకు 86 రూపాయలు ఉంది.
86 రూపీస్ నుంచి శారీ పెట్టికోట్స్లో. Okay
ఇంకా తక్కువ రేట్ కూడా ఉంటుంది. అదే కేస్మిట్ లంగాలు ఉంటుంది, కేస్మిట్ పెట్టికోట్ 55 రూపాయలు ఉంటుంది, 62 రూపాయలు ఉంటుంది, 90 రూపాయలు ఉంటుంది.
okay okay ఓకే, 55 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. తక్కువ క్వాలిటీ అనమాట. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. ఈవెన్ that ఇట్లా మీకు 100, 110 వరకు కూడా శారీ పెట్టికోట్స్లో మీకు క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి ఉంటాయండి.
ఈ సెక్షన్లో ఇంకొకటి పాలిస్టర్ లైనింగ్ ఉంది madam.
Polyester lining
Polyester lining 20 meter వస్తుంది.
20 మీటర్.
20 మీటర్ వస్తుంది.
అచ్చా, ఓకే.
రెండు రకాలు ఉంది దాంట్లో. ఒకటి ప్యూర్ గోల్డ్ పేరు వస్తుంది, ఒక దూలన్ పేరు వస్తుంది.
దులాన్,
సేమ్ క్యాట్లాగ్ ఉంది దానికి. నీకు క్యాట్లాగ్ చూపించినాం కదా వీడియో మీద.
అవును, సేమ్ క్యాట్లాగా. ఓకే,
ఇవి మొత్తం కలర్ అనేది ఉంటుంది దాంట్లో.
ఇది కూడా 20 మీటర్స్ వస్తాయి.
20 మీటర్స్ అన్ని 20 20 మీటర్ వస్తుంది.
ఓకే, నైటీస్లో కూడా 1, 2 మీకు డిజైన్స్ అయితే చూపిస్తారు ఇప్పుడు అన్న. ఓకే అన్న.
స్టార్టింగ్ ప్రైస్ మేడం ఈ నైటీ 120 రూపీస్ నుంచి స్టార్ట్. 115 కూడా ఉంది, క్రష్ నైటీ ఉంది.
ఓకే,
ఈ పైపింగ్ అంటే 120 రూపీస్ నుంచి ఉంది.
120 రూపీస్ నుంచి only nighty.
XL
Okay, XL with piping కూడా వస్తుందండి, 120 రూపీస్ ఓన్లీ. ఇందులో సైజెస్ కూడా ఉంటాయన్న నైటీస్లో మనకి?
ఎక్సెల్ ఉంది, ఫిట్టింగ్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది.
ఓకే ఓకే, సో ఇందులో ఏంటంటే మనకి ఇట్లా సెట్ వస్తుంది, 2 పీస్, 3 పీస్, 4 పీసెస్ అట్లా అన్నమాట.
ఇవి జ్యోతి నైటీ ఉంది మేడం.
జ్యోతియా, జ్యోతి నైటీస్. సో ఇట్లా ఉంటాయండి మీకు. జ్యోతిస్లో కూడా మీకు ఫీడింగ్ నైటీస్ ఉంటాయి, నార్మల్ ఉంటుంది, బటన్ మోడల్ ఇట్లా అన్నీ ఉంటాయండి.
డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుంది.
మీకు నైటీస్లో స్టార్టింగ్ ప్రైస్ 115 నుంచి అప్ టు ఎంత వరకు ఉంటాయి?
200 పైన ఉంటుంది మేడం.
200 పైన వరకు ఉంటాయి. ఇవన్నీ మీకు డిజైన్స్ అండి నైటీస్లో. ఇంకా ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి నైటీస్లో, ఇక్కడ చూడొచ్చు.
ఇవి చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు చాలా మంది విడిగా మెటీరియల్ అడుగుతుంటారు, నైటీస్ కానీ టాప్స్ కానీ విడిగా స్టిచ్చింగ్ చేయించుకోవడానికి. ఆ మెటీరియల్స్ కూడా ఉంటాయండి కాటన్లో అన్నమాట.
అవునండి,
రేయాన్ కాటన్, రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది డిజైన్స్ ఇవన్నీ.
ఇవి డిజైన్స్ చూడండి.
ఇందులో ఏంటంటే మీకు ఇట్లా తాన్ తాన్ ప్రకారం తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఎన్ని మీటర్స్ వస్తాయన్న?
12 మీటర్ వస్తుంది మేడం, అది చాలా తక్కువ ఉంటుంది.
12 మీటర్స్ వస్తాయి. ఓకే, ఇందులో మనకి మీటర్స్ పరంగా ఎంత స్టార్టింగ్ ఉంటుంది?
70, 75 నుంచి ఉంటుంది అంతే.
ఓకే, అట్లా ఉంటాయండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి, నేనైతే జస్ట్ శాంపిల్స్ గానే చూపించాను. ఇలా అన్ని రకాల మ్యాచింగ్లో A to Z varieties అన్ని దొరికేస్తాయి.
అండ్ బెస్ట్ ప్రైజెస్లో అండి, బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అనేది మీరు ఇక్కడ పర్చేస్ చేసేసుకోవచ్చు. చాలా మంది డౌట్స్ కోసం మేము వీడియోలో కూడా క్లారిఫై చేశాము. అంటే మీరు చాలా మంది అడుగుతారు కదా, అక్కడికి వచ్చినా కూడా అవే ప్రైజెస్ ఉంటాయంటే ఎగ్జాక్ట్లీ 100% అవే ప్రైజెస్ ఉంటాయి. మీరు ఆన్లైన్లో తీసుకున్నా లేదంటే షాప్కి విజిట్ చేసినా అవే ప్రైజెస్ ఉంటాయి. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.